నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా వరకు కుటుంబ సభ్యులు ఇండియాలో ఉన్న వాళ్ళైతే కంగారు పడుతూ ఉన్నారన్నమాట. అంటే వాళ్ళ వాళ్ళను ఇప్పుడు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. వందల మంది ప్రవాసులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళను జైళ్లకు తరలిస్తూ ఉన్నారు. అలాగే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెబుతూ ఉన్నారు. కానీ మా వాళ్ళను అరెస్ట్ చేసి పది రోజులు అవుతుంది, ఇరవై రోజులు అవుతుంది, ఇంకా ఇంతవరకు ఇంటికి పంపించలేదని చెప్పేసి చాలామంది అయితే నాకు కామెంట్ల రూపంలో మరియు మెసేజ్ల రూపంలో తెలుపుతూ ఉన్నారన్న. ఇండియన్ ఎంబసీ నుంచి కువైట్లో ఉన్న భారతీయులు జైళ్ళల్లో ఉంటే కానీ వాళ్ళ సమాచారం తెలుసుకొని కుటుంబ సభ్యులకు తెలపాలని చెప్పేసి చాలామంది అయితే కోరుతూ ఉన్నారన్నమాట. మా వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏం చేస్తూ ఉన్నారో తెలియక మేమైతే ఇబ్బందులు పడుతూ ఉన్నాము, మా వాళ్ళు ఉన్నారా లేదా అని చెప్పేసి ఆవేదన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో పోలీసులు అరెస్టు చేసిన తర్వాత మన టికెట్ పెట్టుకుంటే కానీ వారం రోజుల లోపైతే పంపించేస్తారన్న. ఒకవేళ వాళ్ళ టికెట్ పెట్టేట్టుగా అయితే కానీ వాళ్ళు టికెట్ పెట్టేటప్పుడు మనం వెళ్ళిన రోజు పంపించవచ్చు, లేకపోతే వారానికి పంపించవచ్చు, పది రోజులకు పంపించవచ్చు. గరిష్టంగా నెల రోజుల లోపైతే కువైట్ చట్టాల ప్రకారం నెల రోజుల లోపైతే మనల్ని ఇండియాకు పంపిస్తారన్నమాట. దయచేసి కువైట్లో ఉన్న భారతీయులు మరియు అలాగే ఇండియాలో ఉన్న కుటుంబ సభ్యులు ఇండియన్ ఎంబసీకి అయితే ఒక విన్నపాన్ని అయితే తెలుపుతూ ఉన్నారన్నమాట. దయచేసి మా వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత మాకు సమాచారం తెలిపే విధంగా ఒక కొత్త వ్యవస్థను తీసుకురావాలని చెప్పేసి కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీని అయితే భారతీయులు కోరుతూ ఉన్నాను. నేను కూడా కోరుతూ ఉన్నాను. ఎందుకంటే అరెస్టు చేసిన తర్వాత వాళ్ళు ఏమైపోయారో, ఎక్కడ ఉన్నారో, ఏం చేస్తూ ఉన్నారో తెలియక కువైట్ మరియు అలాగే ఇండియాలో ఉన్న కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో తల్లడిల్లుతూ ఉన్నారో వాళ్ళ యొక్క బాధను తీర్చే బాధ్యత కువైట్లోని ఇండియన్ ఎంబసీ మీద ఉంది. అలాగే కువైట్ భారత రాయబార కార్యాలయ అధికారి ఎంబసీ అంబాసిడర్ మనం చూసుకుంటే డాక్టర్ ఆదర్శ్ స్వైకా గారికి విన్నపాన్ని అయితే తెలియజేస్తూ ఉన్నాం. సార్, కువైట్లో వందలాది మంది భారతీయులు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళను సకాలంలో ఇంటికి పంపించడం లేదు. అలాగే ఇండియాలో ఉన్న కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీరు చొరవ తీసుకొని జైళ్లలో ఉన్న భారతీయుల వివరాలు తెలుసుకొని వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకైతే మీరు సమాచారం తెలిసే విధంగా ఒక కొత్త వ్యవస్థను తీసుకురావాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము. మరి ఇండియన్ ఎంబసీ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.